హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to NEVER BACK. ఈ రోజు అయితే దీని పేరు క్యారెట్ కేక్ అయితే చేస్తున్నాను. క్యారెట్ వేస్తే క్యారెట్ కేక్ అవుతుందా? స్పాంజ్ కేక్ లాగా ఉంటుంది కానీ క్యారెట్ కేక్. క్యారెట్ వేస్తాం కాబట్టి సినిమా స్మెల్ కూడా ఉంటుంది. దాల్చిన చెక్క పౌడర్ స్మెల్, ఈ పౌడర్ కూడా వేస్తారు, వాసన అయితే సూపర్ ఉంటుంది. ఈరోజు అయితే క్యారెట్ కేక్ ఎలా తయారు చేస్తారో చూసేసేయండి. క్యారెట్ కేక్ ఎలా తయారు చేస్తానో చూసేసేయండి. తొందర తొందరగా చూసేసేయండి. తొందర తొందరగా చేయాలనుకున్నప్పుడు చాలా ఈజీగా, తొందరగా, పెద్ద పెద్ద ఆర్భాటం ఏం ఉండదు, తొందరగా చేసేయచ్చు. నాలుగు గుడ్లు అయితే తీసుకు, మూడు అయితే చాలు. కానీ నేనైతే స్పాంజీగా బాగుండాలని మంచిగా స్పాంజీగా ఉండాలని చెప్పి నాలుగు గుడ్లు అయితే వేసాను. గుడ్లు అయితే ఆరెంజ్ కలర్లో ఉన్నాయి. ఇవి ఇలాంటి గుడ్లు అయితే పనికిరావు. మామూలుగా ఆరెంజ్ గుడ్లు అయితే, ఆరెంజ్ కలర్గా ఉండే గుడ్లు అయితే స్మెల్ వస్తుంది, కొంచెం నీసు వాసన ఎక్కువ వస్తుంది. ఎల్లో కలర్ ఉంటుందిగా, అలాంటి ఎగ్ ఉంటే చేసుకోండి. ఇప్పుడైతే నాలుగు గుడ్లు అయితే వేసేసాను. చక్కెర మట్టగానే పెడుతున్నా, అంటే ఒక కప్పు, జస్ట్ ఒక కప్పు, ఫుల్ కాదు, ఒక కప్పు నార్మల్గా అంతే. మిక్సీ అయితే మిక్సీ పట్టుకోవాలి. దీని మూత ఆడబెట్టినాను. మిక్సీ అయితే పట్టేసాను. బటర్ కూడా వేసుకోవచ్చు, మంచి టేస్ట్గా ఉండాలంటే బటర్ వేసుకోవాలి. ఇప్పుడైతే నాకు అంత టైం లేదు, తొందర తొందరగా వేసేయాలి. బటర్ కరిగించేసేంత టైం కూడా నాకు లేదు, ఎందుకంటే మేడం చాలా వర్క్ అయితే చెప్పింది. అందుకని చెప్పి నేను టేస్ట్ అయితే ఇప్పుడు చూడను. టేస్ట్ ఉంటుంది, కాకుంటే ఇంకా టేస్ట్గా ఉండాలంటే బటర్ వేసుకోవాలి. ఇప్పుడైతే బటర్ వేసేంత వరకు నాకు లేదు. అందులో బటర్ తొందరగా అయిపోతే మేడంకి రెసిపీ కావాలి, కానీ సోమలు అయిపోతుంది. ఆయిల్ వేసిన తర్వాత మళ్ళీ అయితే మిక్సీ జార్కి పట్టేసాను. ఓయ్ ఓయ్. ఆయిల్ వేసిన తర్వాత మళ్ళీ మిక్సీ అయితే పట్టేసాను. ఓకే, ఇప్పుడైతే <laughs> ఈరోజు అయితే తలకాయ కాళ్ళు అవి అయితే కూర అయితే చేశాను. మటను తలకాయ కాళ్ళు మొత్తం వీడియో పెడుతుంది చూడండి. వీడియో కూడా తీసాను, షార్ట్ వీడియో తీసాను, ఫుల్ వీడియో తీయలేదు. ముక్కనైతే తీసేసుకొని దాచిపెట్టేసుకుంది, దాచిపెట్టుకొని తింటుంది. మేడం అయితే వీడియో చూస్తుంది, కానీ ఏమో మరి ఎట్ చేస్తుందో. చూసారు కదా, ఈ విధంగా అయితే.
Video.
మామ మైసూర్ మామ మయ్యర స్లో దూదు ద్వారా చూపి. చూడండి, ఇలా అయితే చేసేసాను. ఇప్పుడైతే
చూడు చూడు చూడు.
వెనిలా పౌడరు, వెనిలా కొంచెం తక్కువ వేసుకున్నా ఏం కాదు, ఎందుకంటే దాల్చిన పౌడర్ వేస్తాం కాబట్టి, దాల్చిన చెక్క పౌడరు. ఓకే, ఇంకేంటి, ఒక కప్పు ఫ్లోర్ అయితే వేసుకుంటున్నాను. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు ఫ్లోర్. షుగర్ కొంచెం తక్కువ తీసుకోవాలి, ఫ్లోర్ కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు స్వీట్ అయితే సరిపోతుంది, మళ్ళీ ఎక్కువగా లేకుండా. ఎక్కువ పడిపోయింది, ఎక్కువ పడిపోయిందో తగ్గించేసాం. ముందుగా అయితే పడిపోయింది.
Like Kavita and so you watch it. Some cake.
ఈ మేరీ సించే మద మేరీ చైనీస్ ఫుడ్. నీ మూతి భలే ఉంది మేరీ. బేకింగ్ పౌడరు ఒక్క స్పూన్ ఫుల్ అయితే వేస్తున్నాను.
Meri في هذا تحت هذا brown color same same مكسرات but مو مكسرات في كله mixing في هذا كله mixing.
شنو brown color؟
ماما حفلة ودي هذا كله كيس كله شيء في بادم ها هذا ما في الحين ما يجيب ماما مو same same before ليه ليه عشان اكل انت أنا
هذا غالي.
غالي.
الحين جبت ثاني.
తర్వాత అయితే క్యారెట్ వేయాలి. దీంట్లో వాల్నట్ కూడా వేస్తారు. ఇప్పుడు దాన్ని అదే అడిగింది. వాల్నట్ అంటే దానికి తెలీదు, అందుకని చెప్పి నేను ఇంకో భాషలో చెప్పి అడిగా, కానీ లేవంట. క్యారెట్ అయితే వేసాను. స్పాంజ్ కేక్ లాగా ఉంటుంది కానీ క్యారెట్ వేసాక, ఈ సిన్నమన్ పౌడర్ వేసాక కొంచెం కలర్ మారుతుంది అంతేను, ఇంకేం డిఫరెంట్ ఏమి ఉండదు. క్యారెట్ వేస్తే కొంచెం టేస్ట్ అనేది. Meri في orange down Meri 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 في down orange في orange మఫీ ఆరెంజ్ ఉంటే మాత్రం ఆ స్కిన్ అనేది తురుముకొని వేస్తే సూపర్గా ఉంటుంది స్మెల్. వేద్దాం అనుకున్నాను కానీ లేదంట. మనమే కొత్తగా ట్రై చేయాలి. ట్రై చేశాను, సక్సెస్ అయింది. తర్వాత ఇప్పుడు అడుగుతున్నాను, ఉంటే వేస్తాను, లేకంటే లేదు, నార్మలే.
كمبيوتر فيديو أنا أسوي وسط.
No problem, it's okay. చూడండి, ఆయిల్ వేసాను, తర్వాత కొంచెం పౌడర్ వేసాను, ఫ్లోర్ వేసాను, flour flour no flour powder వేసాను, తహీన్. తర్వాత అయితే అనుకోకున్నా కానీ బేకింగ్ పేపర్ వేస్తే అంత సెట్ కాదు. బేకింగ్ పేపర్ అయితే సెట్ కాదు. Why you smile too much? నేనైతే ఈ విధంగానే వాడతాను. ఎప్పుడో ఒకసారి బేకింగ్ పేపర్ అయితే వాడతాను. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఒకసారి అయితే ఇలాంటి కేకే చేశాను, కానీ బేకింగ్ పౌడర్ మర్చిపోయాను, అలాగే ఆయిల్ మర్చిపోయాను. తొందర తొందరగా మేడం కిచెన్లో బాగా సామాన్లు ఉన్నప్పుడు, బొచ్చులు ఉన్నప్పుడు, కడిగేటప్పుడు అప్పుడు చెప్తుంది. ఇంక అప్పుడు నాకు చేయాలని ఇంట్రెస్ట్ ఉండదు. తర్వాత అలా తారుమారు అయిపోతాయి వంటకాలు.
Now gir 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 gir. Not.
Now Giri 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 Giri.
لا هذا video. Don't send this video.
Because you make wasak too much, dirty too much. That's why.
لا هاتي ها.
لا هتي لا هتي. I make video and finally coming after لا هتي. You thinking me no hatti? Hatti. <laughs> Okay, finally అయితే రెడీ అయిపోయింది. ఇంకా అయితే ఫ్రెండ్లో పెట్టేస్తాను. ఓ మామ కబీర్ రిమెంబర్ మీ మామ కబీర్ ఆకే remember Mary.
Mama Mama
cake అయితే రెడీ అయిపోయింది. కొంచెం నల్లగా వచ్చేసింది కదా పైన, చూసుకోలేదు. అయితే కేక్ పర్ఫెక్ట్గా వచ్చింది. నల్లగా అయిందని ఏమనుకోవద్దు, ఎందుకంటే నేను చూసుకోలేదు. జస్ట్ పైన ఒక లేయర్ మాత్రమే. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అన్ని బాగున్నప్పుడైనా చూపించేది, బాగలేనప్పుడు బాగా రాను. కేక్ అనేది బాగా వస్తేనే చూపిస్తారు. బాగా వచ్చినా రాకపోయినా పర్ఫెక్ట్గా వచ్చింది చాలు. ఓకే, ఇప్పుడైతే మనం కట్ చేద్దాము. కొంచెం ఏందబ్బా నల్లగా అయిపోయింది అనుకున్నా, కానీ ఏం కాదులేండి. ఒక లేయర్ ఏదో వచ్చింది, ఒక సైడ్ వచ్చింది. గిన్నెలు తోముతా ఉన్నాను, మర్చిపోయాను దీని సంగతి. అట్టుంటుంది ఖాళీగా ఉన్నప్పుడే వంటలు అయితే చేయాలి. ఇలా బిజీ బిజీ టైంలో వంటలు చెప్తే ఇట్టే ఉంటుంది. అది తొందరగా కావాలి, ఇది తొందరగా కావాలి, రెండు ఒకేలా ఒకే టైంలో అయిపోవాలని టెన్షన్ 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 అసలు మంచిది కాదు. ఎప్పుడైనా టెన్షన్ మంచిది కాదు.
టెన్షన్తో మాడిపోయింది చూడండి. ఏం రాలేదే? ఓ ఓ ఓ, ఆగండమ్మా, ఆగండమ్మా. కాలిపోతాను. టెన్షన్తో ఎప్పుడు పని చేయదు. బాగా వచ్చినా రాకపోయినా నేనైతే వీడియో అయితే ఖచ్చితంగా. ఇటైతే ఓకే. మీరు కూడా చూడండి. కేక్ పర్ఫెక్ట్గా వచ్చింది, బాగా వచ్చింది. బాగా రాలేదు, మాడిపోయింది అనుకోకండి, బాగానే వచ్చింది. మీకు కూడా చూపిస్తాను. ఓ సూపర్. దీన్ని కవర్ కూడా చేసేస్తా. ఆ నల్లగా వచ్చిందిగా, కొంచెం మాడింది ఒక సైడ్, దాన్ని అయితే కవర్ చేసేస్తా. అంటే మేడం కనిపెట్టేస్తుంది, కానీ నేనైతే కవర్ చేసేస్తా. రెడీ అయితే చేసేసాను. పైన బ్లాక్గా అయిందిగా, అదంతా తీసేసాను లైట్గా. ఇప్పుడైతే క్రీమ్ అయితే మామూలుగా ఈ కేక్ చేసినప్పుడు అసలు క్రీమ్ అయితే వేయను, ఎందుకంటే స్వీట్గానే ఉంటుంది, జస్ట్ నార్మల్గా స్పాంజ్ కేక్ లాగా తినేస్తారు. కానీ ఈరోజు బ్లాక్ అయిందిగా, దాన్ని కవర్ చేసి దానికి ఏదో డిజైన్ చేయాలి మనం ఇప్పుడు. ఇది పెద్దగా చేసిన. క్రీమ్ వైట్ క్రీమ్ చేసేసాను. ఇప్పుడు ఇలాంటి ఇది రెడీ అయిపోయింది. నేనైతే కవర్ చేసేసాను. అయితే ఈ విధంగా అయితే చేసేసాను. రెడీ అయిపోయింది. గ్యాప్ వచ్చిందిగా, ప్రతి కేక్లో ప్రతి ఐటెంలో గ్యాప్ అయితే వస్తుంది, ఎందుకంటే నేను తింటా కాబట్టి. అయిపోయింది. క్లోజ్ చేసేసి ఇంకా పెట్టేసేయాలి. చలో చలో చలో, బాయ్ బాయ్.